నమస్కారం, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదులో balipadyami ఎప్పుడు వచ్చింది, అలాగే పాడ్యమి గడియలు ప్రారంభం మరియు ముగింపు సమయాలను అయితే చూద్దాము. అంతకంటే ముందు ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కార్తీక శుక్ల పాడ్యమినే మనం బలి పాడ్యమిగా జరుపుకుంటాము. కార్తీక మాసం అనేది ఎప్పుడు ప్రారంభమైంది అంటే ఈ సంవత్సరంలో అక్టోబర్ ఇరవై రెండు బుధవారం అయితే ప్రారంభమైంది. ఎప్పుడు ముగుస్తుంది అంటే నవంబర్ ఇరవై గురువారంతో మనకు కార్తీక మాసం అనేది ముగుస్తుంది. మనం చెప్పుకున్నాం కదా, balipadyami అంటే కార్తీక శుక్ల పాడ్యమిని బలిపాడ్యమిగా జరుపుకుంటామని. ఆ తేదీ వచ్చేసి అక్టోబర్ ఇరవై రెండు బుధవారం. ఇప్పుడు పాడ్యమి గడియలు ప్రారంభం మరియు ముగింపు సమయాలను చూద్దాము. ప్రారంభం వచ్చేసి అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం నాలుగు నాలుగుతో ప్రారంభమవుతుంది. ఈరోజు వచ్చి మంగళవారం. ఎప్పుడు ముగుస్తుంది అంటే అక్టోబర్ ఇరవై రెండు సాయంత్రం ఐదు యాభై రెండుతో ముగుస్తుంది. ఈరోజు వచ్చి బుధవారం. మనం చూసేసాం కదా balipadyami సమయాలు అలాగే తేదీ. ఇంతటితో ఈ వీడియోని ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే కనుక ఒక్క లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.